మహిళ అంటే ఓ బలమైన శక్తి, ఓ స్ఫూర్తిదాయకమైన చరిత్ర, ఓ అభివృద్ధికి నాంది.
సమాజ మార్పు కోసం ఒక అడుగు ముందుకు వేయండి.
మేము మీకు అండగా ఉంటాము.
నిర్భయ సమాజ నిర్మాణమే లక్ష్యంగా ధైర్యం, పట్టుదల, సేవ అనే విలువలతో ఆంధ్రప్రదేశ్ మహిళా పోలీసులు తమ విధులను నిర్వహిస్తున్నారు. మహిళల భద్రత, చిన్నారుల రక్షణ, అత్యవసర సేవలు అందించడంలో వారు కీలక భూమిక పోషిస్తున్నారు.
మా పోలీస్ విధులు మీ బలానికి తోడుగా ఉంటాయి.
కేవలం విధి నిర్వహణ మాత్రమే కాకుండా సమాజ మార్పుకు వారు ప్రేరణగా నిలుస్తున్నారు.
మీకు న్యాయం జరిగేలా చేయడమే మా లక్ష్యం.
నగరాలు, గ్రామాలు, మారుమూల ప్రాంతాల్లో మహిళా భద్రతను మెరుగుపరిచేందుకు she teams, మహిళా పోలీస్ స్టేషన్లు, ఎస్ఓఎస్ సేవలు మొదలగు ఎన్నో ఎన్నెన్నో మహిళా పోలీస్ సిబ్బంది వీటిని సమర్థంగా అమలు చేయడంతో పాటు అత్యవసర సందర్భాల్లో తక్షణ స్పందన అందిస్తున్నారు.
మీరు ఏ పరిస్థితినైనా ధైర్యంగా ఎదుర్కోండి, మేమున్నాం మీ వెంట.
సైబర్ క్రైమ్ నియంత్రణ, drone patrolling, digital forensic, C C T V ఆధారిత నేర విచారణ వంటి విభాగాల్లో మహిళా పోలీస్ సిబ్బంది నైపుణ్యాన్ని పెంపొందించుకున్నారు.
మీరు ఆపదలో ఉన్నారా? వన్ వన్ టూకి లేదా వన్ ఎయిట్ వన్కి కాల్ చేయండి.
నేరగాళ్ల ఎత్తుగడలను అణచివేసేందుకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తూ సమర్థంగా స్పందిస్తున్నారు.
మీ రక్షణ కోసం మేము ప్రతిరోజు సిద్ధంగా ఉన్నాం.
క్రిమినల్స్ ఎంత కుట్ర వేసినా మహిళా పోలీస్ వారి విచక్షణతో కేసులను చాకచక్యంగా పరిష్కరిస్తున్నారు.
మీకు న్యాయం జరిగేలా చేయడమే మా లక్ష్యం.
చిన్నారుల భద్రత అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశం. పోక్సో చట్టం, బాలల హక్కుల పరిరక్షణ, బాల్య వివాహాల నిరోధం మొదలగు వంటి ఎన్నో అంశాల్లో మహిళా పోలీసులు నిరంతర కృషి చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ మహిళా పోలీస్.
మీ భద్రతే మా బాధ్యత.
మహిళలందరూ ధైర్యంగా ఉండాలి. ఏ కష్టం వచ్చినా ఎదిరించి నిలిచే ధైర్యాన్ని అలవర్చుకోవాలి. ఆంధ్రప్రదేశ్ పోలీస్ మీకు రక్షణగా ఉంటుంది. Happy women's day.